నమస్కారం. machiraju bhakti ప్రేక్షకులకు mahashivaratri శుభాకాంక్షలు. శివ రెండు అక్షరాల మాలిక, మంగళకరం, శుభకరం, అనుగ్రహ ప్రదాత అయిన మహాదేవుని యొక్క శివరాత్రి సందర్భంగా ఈ రోజు పాటించాల్సిన విధి విధానాల గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త dr machiraju venugopal గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
విభూతి యొక్క ప్రాధాన్యత గురించి వివరించండి గురువుగారు.
విభూతి అంటే ఐశ్వర్యం. అసలు పరమశివునికి చాలా ప్రీతికరమైంది విభూతి ధారణ. ఎవరైతే మాఘమాసంలో ప్రతినిత్యం కూడా పవిత్రవంతమైనటువంటి స్నానాన్ని ఆచరించిన పిదప ఒళ్ళంతా కూడాను తుడుచుకున్న తర్వాత నుదుటిపైన, వక్షస్థలం పైన, చేతుల వద్ద విభూతి ధారణ చేస్తారో వారి జీవనం, జీవితం సుఖప్రదంగా కొనసాగుతుంది. అంతేకాదు, శివానుగ్రహేణ జ్ఞానప్రాప్తి, శివుని యొక్క అనుగ్రహం వల్లనే జ్ఞానం వస్తుంది. ఈ విభూతి ధారణ ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మల్ని తొలగిస్తుంది. అందుకనే మనకు విభూతి కనుక రాసుకున్నట్లయితే విధి వ్రాసిన దుర్వ్రాత కూడా తొలగింపచేస్తాడు పరమేశ్వరుడు పార్వతితో దేవితో కూడి. అందుకే ఆ తల్లిని విధి వ్రాసిన దుర్వ్రాతను తొలగించు తల్లి అని ప్రార్థన చేస్తాం. శివుడు కూడాను అంగీకారం వ్యక్తం చేస్తాడన్నమాట. అంత గొప్ప విశేషం విభూతి ధారణలో ఉంది. చనిపోయిన మృత విప్రుల్ని కూడాను అరుంధతీదేవి విభూతి చల్లే బతికించింది. అంత గొప్ప విశేషం mahashivaratri సందర్భంగా విభూతి పండును గనక ఎవరైతే శివాలయంలో స్వామివారికి దర్శించడానికి వచ్చే వాళ్ళందరూ పెట్టుకునేందుకు సమర్పిస్తారో వారి జీవితం ఉన్నతంగా ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం.
శివుడు అభిషేక ప్రియుడు అంటారు, అలా ఎందుకంటారు గురువుగారు?
సూర్యుడు నమస్కార ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు. అభిషేక ప్రియ శివ అన్నారు. పంచామృతాలతో అభిషేకము పంచముఖ పరమేశ కరుణించుము అని. చెంబెడు నీళ్లు అరహర మహాదేవ అంటూ శివలింగం పైన పోసినా చాలు, వెంటనే అభయంకరుడు తన దివ్యవంతమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తాడు. అందుకనే ప్రతి ఇల్లు కూడాను శివానుగ్రహంతో తొలతూగడానికి, ప్రతి గ్రామం కూడాను శివానుగ్రహంతో వృద్ధి చెందడానికి, ప్రతి గ్రామంలో కూడాను శివాలయం ఉండి తీరాలి. శివాలయం లేని గ్రామం నీచములు నింజములు అని జాబాలినోపనిషత్తు కూడా తెలియజేస్తోంది. అందుకే శివాలయం అనేటువంటిది ప్రతి గ్రామంలో ఉండి తీరాలి. ఇక్కడ శివుని అభిషేక ప్రియ అన్నారు. పంచామృతాలతో అభిషేకం చేయటమే కాకుండా mahashivaratri నాడు అర్ధరాత్రి సమయంలో, శివలింగోద్భవ సమయంలో ఎవరైతే వివిధ రకాలైనటువంటి పండ్ల రసాలతో కూడి పరమేశ్వరుడికి పంచామృతాలతో కూడి అభిషేకం చేస్తారో వారి జీవితం ధన్యమై తీరుతుంది అని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పారు. వాస్తుశాస్త్రరీత్యా కూడాను అభిషేకం చేసిన తీర్థాన్ని సింహద్వారం పైభాగాన గనక చల్లినట్లయితే ఆ ఇంటిలోనికి ఎటువంటి దుష్టశక్తులు కూడా రావు అని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తుంది.
పంచాక్షరి మంత్రం యొక్క విశిష్టత గురించి చెప్పండి గురువుగారు.
పంచాక్షరి అంటే ఓం నమః శివాయ అనేటువంటిది. ఓం అనేటువంటిది పరబ్రహ్మ స్వరూపం. బాలురకు మొట్టమొదటిసారిగా విద్యాభ్యాసం చేసేటప్పుడు అక్షరాభ్యాసం అంటారు. తండ్రి కానీ గురువు కానీ తప్పనిసరిగా ఆ ఓం నమఃశివాయ అనేటువంటి అక్షరాల్ని దిద్దిస్తాడు మూడుసార్లు. ఓం నమఃశివాయ సిద్ధన్నమః అని. ఇక్కడ ఎందుకని నమఃశివాయ సిద్ధన్నమః అంటే విద్యార్థులు జ్ఞానవంతులు కావటానికి. ఆయన దక్షిణామూర్తి స్వరూపంలో విరాజిల్లుతూ ఉంటాడు కాబట్టి ఆ పంచాక్షరీ మంత్రం వలన జ్ఞానం వికసిస్తుంది చిన్న వయసు నుంచే అని చెప్పేసి. అంతేకాదండి, కొత్తగా అక్షరాభ్యాసం జరిగిన పిల్లలకు బాగా చదువు అబ్బాలంటే వాళ్ళు ఒక పని చేయాలి. గురువారం నాడు తాటి ఆకు మీద దానిమ్మ పుల్లతో గనక ఓం నమఃశివాయ అనే అక్షరం రాసి వాళ్ళ చేత రాయించినట్లయితే మంచి విద్యావంతులు అవుతారు అని కూడా మనకు శాస్త్రంలో చెప్పారు. ఇక్కడ ఓం నమఃశివాయలో తగిన గొప్ప విశేషం విద్యాజ్ఞాన సంపత్తి. మానవుడు నిత్యం గనక పంచాక్షరి మంత్రాన్ని గనక జపించినట్లయితే శివానుగ్రహంతో మోక్షప్రాప్తిని సిద్ధింపజేస్తాడు పరమేశ్వరుడు అని చెప్పేసి శాస్త్రం. mahashivaratri నాడు ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అంటూ ఆ పంచాక్షరి మంత్ర జపాన్ని చేసిన వ్యక్తి జీవితం ధన్యమై తీరుతుంది.
శివుడు అనగానే మారేడు దళం గుర్తొస్తుంది. మారేడు దళం గురించి కొంచెం వివరించండి గురువుగారు.
మారేడు దళం అంటే ఒక దళానికి మూడు ఆకులు ఉంటాయి. ఒక ఈనకు మూడు ఆకులు ఉంటాయి, కలిపి ఉంటాయి. దాన్ని మారేడు దళం అంటారు. ఈ మారేడు దళం సాక్షాత్తు కూడాను లక్ష్మీ స్వరూపం అన్నమాట. ఎవరైతే mahashivaratri నాడు మారేడు వృక్షం చుట్టూ ప్రదక్షిణం చేసి నీళ్లు పోసి మారేడు చెట్టుకు మారేడు దళాన్ని చేతిలో పట్టుకుంటారో వాళ్ళు శివాభిషేకం చేసిన పుణ్యాన్ని పొందుతారు. అంత గొప్ప విశేషం ఉంది మహాశివరాత్రికి. అంతేకాదండి, మారేడు దళం మీద గంధం రాసి శివుని యొక్క లింగం పైన గనక ఉంచి సదాశివ సదాశివ అంటేనే చాలు, లక్ష్మీ కటాక్షం మన ఇంట చాలా చక్కగా ఉండి తీరుతుంది అని చెప్పేసి శాస్త్రం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం. నీటిలో మారేడు దళాన్ని వేసి అభిషేకార్చన చేసినా కూడాను లక్ష్మీ కటాక్ష సిద్ధి, శివానుగ్రహ సిద్ధి కలిగి తీరుతాయి అంటోంది శాస్త్రం.
గురువుగారు, శివరాత్రి ఉపవాసంలో దాగి ఉన్న పరమార్థం గురించి చెప్పండి.
శివ శివ అనరా చింతలు తొలుగునురా అన్నారు. శివరాత్రి నాడు పాటించవలసిన ముఖ్యమైన విషయం ఏంటి? స్నానం, నదీ స్నానం చేయాలి. రెండవది శివుని పూజించాలి, అంటే అభిషేక ప్రియ శివ, అభిషేకంతో ఆయన్ని అర్చించాలి. మూడవది ఉపవాసం ఉండాలి. అన్ని పండుగలకి కూడాను మన భారతీయ సంస్కృతిలో కొత్త బట్టలు కట్టుకొని చక్కగా పిండి వంటలు చేసుకుని తినే సంప్రదాయం ఉంది. ఒక్క మహాశివరాత్రికి మాత్రమే ఉపవాసం చేయాలని చెప్పేసి చెప్పారు. అంటే ఏంటనమాట, mahashivaratri అనేది పూర్తిగా ఆధ్యాత్మికతతో కూడినటువంటి గొప్ప పండుగ. మిగతావన్నీ కూడా భౌతికాత్మక తత్వంతో ఉండేటువంటి పండుగలు. సంక్రాంతి కానివ్వండి, దీపావళి కానివ్వండి, ఇవన్నీ కూడా. ఒక్క mahashivaratri పండుగ మాత్రం కేవలం ఉపవాస దీక్ష, అనుక్షణం శివనామ స్మరణ, జాగరణ. ఉపవాసం వల్ల ఏం జరుగుతుందంటే శరీరంలో పరమాత్మ నిశ్చల స్థితిని పొందుతాడు. ఆత్మ, ఈ ఆత్మ పరమాత్మ తత్వంలోకి వెళ్ళటానికి ఈ ఉపవాసం బాగా సహకరిస్తుంది. అంతేకాదండి, మౌన ఉపవాసం ఇంకా గొప్పది. శివరాత్రి నాడు మౌనవ్రతం పాటించి ఈ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని మనసుతో లయం చేసి, శివనామంతో గనక లయం చేసి శివుణ్ణి గనక ధ్యానం చేస్తూ ఉపవాసం గనక ఉంటే వారి జన్మ ధన్యమై తీరుతుంది mahashivaratri నాడు అని చెప్పేసి శాస్త్రం. ఉపవాసం ఉన్నటువంటి వ్యక్తికి జన్మ జన్మాంతరాల నుంచి వచ్చేటువంటి పాపాలన్నీ పటాపంచలైపోతాయి. శివరాత్రి ఉపవాసం వెనకాల ఇంత అద్వితీయమైన విధి విధానం ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
రుద్రాక్ష విశిష్టత గురించి చెప్పండి గురువు గారు.
రుద్రాక్ష అనేది రుద్రుని యొక్క అక్షి నుంచి ఉద్భవించింది. అంటే అక్షి అంటే కన్ను. ఆ రుద్రాక్ష అనేటువంటిది శివుని యొక్క నేత్రపు ఆనంద బాష్పాల నుంచి ఈ భూమి మీద పడ్డది. ఆ ఆనంద బాష్పాలు భూమి మీద పడగానే అద్భుతవంతమైనటువంటి వృక్షాలు మొలిచాయి. ఆ వృక్షాలకు వచ్చినటువంటిదే రుద్రాక్షలు. ఆ రుద్రాక్షల్ని ఎవరైతే తమ వక్షస్థలం పైన ధరిస్తారో వారికి అష్టైశ్వర్య సిద్ధిని కలిగిస్తాడు. ఆరోగ్య ప్రదాత శివయ్య కాబట్టి, పంచముఖ పరమేశ్వరుడు కాబట్టి, ఆ పంచముఖంతో ఉన్న రుద్రాక్షలే కాదు, శివుని యొక్క మధ్య కంటి నుంచి ఉద్భవించినటువంటి కన్నీటి ధార, ఆ ధార నుంచి ఉద్భవించినది ఏకముఖి రుద్రాక్ష. సమస్త ఐశ్వర్యాలకు నాంది పలుకుతుంది. ఎవరైతే ఏకముఖి ధారణ చేస్తారో వారి యొక్క అభీష్టాలన్నింటినీ కూడాను నెరవేరుస్తాడు పరమేశ్వరుడు అని చెప్పేసి. అంతేకాకుండా రుద్రాక్ష రుద్రుని యొక్క ఆనంద బాష్పాల నుంచి వచ్చింది కాబట్టి ఈ రుద్రాక్ష ధారణ వేసుకున్న వాళ్ళకి నాడీ మండలం బాగా పనిచేస్తుంది. కుండలిని శక్తి జాగృతం అవటానికి ఆస్కారం ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు ఎటువంటి విపత్కర పరిస్థితులు కూడాను సంభవించవు. ఎంత దూరం ప్రయాణం చేసినా ఎటువంటి సమస్యలు రావు. అలాగే గుండె నొప్పి రాకుండా కాపాడే శక్తి రుద్రాక్షకు ఉంది. హఠాత్ మరణం అనేది సంభవించదు. రుద్రాక్ష వేసుకున్న వ్యక్తి సాక్షాత్తు పరమశివునితో సమానం అని కూడా శాస్త్రంలో చెప్పారు.
మనకి ఏకముఖి దగ్గర నుంచి దాదాపు ఇరవై ఏడు ముఖాల రుద్రాక్షలు ఉన్నాయి. అన్నిటికన్నా గొప్పది ఏకముఖి రుద్రాక్ష. ఇది అందరి దగ్గర ఉండదు. ఏదో భగవంతుని అదృష్టం కొద్దీ నా దగ్గర ఉంది. కావలసిన వాళ్ళు నన్ను సంప్రదించవచ్చు. అది ఊరికే మాత్రం లభ్యపడదు. చాలా విశిష్టవంతమైనది, విలువైనది కూడాను. అలాగే ఆరు ముఖాల రుద్రాక్ష సాక్షాత్తు కూడా షణ్ముఖునికి సంబంధించినటువంటిది. షణ్ముఖుడు అంటే కుమారస్వామి వారు. ఆయన సేనాధిపతి కాబట్టి ధైర్య సాహసాలకి నాంది. అంతేకాకుండా నాలుగు ముఖాల రుద్రాక్ష ఉంది. ఆ నాలుగు ముఖాల రుద్రాక్షతో కనుక ఎవరైతే రోజు పాలల్లో వేసుకొని చల్లారిన తర్వాత ఆ పాలు తాగుతారో వాళ్ళకి వాక్శుద్ధి వస్తుంది. పిల్లలు నత్తిగా ఉన్న మాట్లాడే వాళ్ళకి నత్తి వస్తుంది. ఆ నత్తి పోవటానికి కూడా ఈ నాలుగు ముఖాల రుద్రాక్ష బాగా సహకరిస్తుంది. చదువులో బాగా రాణించడానికి ఈ రుద్రాక్ష చాలా విశేషం. mahashivaratri నాడు రుద్రాక్షలను నీటిలో వేసి ఆ నీటిలో ఆ నీటితో నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మహేశ్వరాయ హర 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 శంభో అంటూ ఆ రుద్రా అభిషేకం కనుక చేసినట్లయితే రుద్రాక్షాభిషేకం పరమేశ్వరుడు చాలా ఆనందపడి మనకున్నటువంటి అభీష్టాలన్నింటినీ కూడా నెరవేరుస్తాడు mahashivaratri నాడు అని చెప్పేసి శాస్త్రం.
శివాభిషేకంలో ఉపయోగించే పంచామృత ద్రవ్యాల గురించి చెప్పండి గురువు గారు.
పంచామృతాలతో అభిషేకము పంచముఖ పరమేశ కరుణించుము. పంచామృతాలంటే ఏంటి? ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార. ఈ ఐదు పంచామృతాలు అని చెప్పేసి అంటాం. దీనికి తోడుగా ప్రకృతి ప్రసాదించిన అమృత వరాలు ఉన్నాయి కొన్ని. అదే కొబ్బరి నీళ్లు. కొబ్బరి నీళ్లు సృష్టి చాలా గొప్పది కదండి. ఆ కొబ్బరి నీళ్లతో స్వామివారు అభిషేకం చేస్తే శత్రునాశనం, పాలతో అభిషేకం చేస్తే మానసిక శాంతి, పెరుగుతో అభిషేకం చేస్తే భూములు వస్తాయి, ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ధనప్రాప్తి. అలాగే వివిధ రకాలైన పండ్ల రసాలతో అభిషేకం చేస్తే కీర్తి ప్రతిష్టలు. చెరకు రసం అద్భుతవంతమైన కీర్తిని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలాగే ఖర్జూరపు కాయల రసం శత్రునాశనం.
విభూది కొద్దిగా నీళ్ళల్లో తడిపి స్వామివారికి అభిషేకం చేస్తే మోక్షం. ఇవన్నీ పంచామృతాలతో కూడినటువంటి వివిధ రకాలైనటువంటి ఆ పండ్ల రసాలతో కనుక స్వామివారిని అభిషేకం చేసినట్లయితే అభిషేక ప్రియుడైన పరమేశ్వరుడు తన దివ్యవంతమైనటువంటి చక్కటి అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాల్ని మనపై ప్రసాదింపజేసి ఐశ్వర్యైశ్వర్యకారకుడుగా మనకు పరిపూర్ణ ఐశ్వర్యాన్ని ప్రసాదించుగాక అని చెప్పేసి శాస్త్రం.
గురువుగారు, శివునికి ఏ పూలంటే ఇష్టం?
తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూ ఏదమంటే, తుమ్మి పువ్వులు పరమేశ్వరుడికి చాలా ప్రీతికరమైనటువంటి పుష్పాలుగా చెప్తాం. తుమ్మి పూలతో కనుక mahashivaratri నాడు పరమేశ్వరుని కనుక పూజ చేసినట్లయితే పరమేశ్వర్య తత్వాన్ని ఇస్తారు. అంతేకాదు, తుమ్మి పువ్వును చూస్తే అది అచ్చం మనం నాట్యం చేసేటప్పుడు వాయించేటువంటి తబలలాగా ఉంటుంది. తబల ఆకృతిలో ఉండేటువంటి పువ్వు చిన్నది, తెల్లగా ఉంటుందన్నమాట. అలాగే ఉమ్మెత్త పువ్వు, ఉమ్మెత్త అంటే చాలా ప్రీతి పరమేశ్వరుడికి. అలాగే గోగు పువ్వు, గోగు పువ్వు అని చెప్పేసి ఉంటుంది, అది కూడా పరమేశ్వరుడికి చాలా ఇష్టం. శంకు పూలు, శంకు పూలతో పూజ చేస్తే వాళ్ళ ఇల్లు ఐశ్వర్యంతో తులతూగుతుందిట. అందుకనే ప్రతి వాళ్ళు ఈ మధ్యకాలంలో శంకు చెట్లు కొనుక్కొని ఇళ్లలో శంకు పూలతో స్వామిని ఆరాధన చేయడం చూస్తున్నాం. శంకు పూలు చాలా బాగుంటాయి చూడటానికి. అంతేకాదు, శివుడికి అలంకరణ చేయగానే ఆయన ఆనందపడుతున్నట్టుగా నవ్వుతున్నట్టు అనిపిస్తుంది. అంత గొప్ప విశేషకరమైంది ఈ యొక్క పూల విశిష్టత పరమేశ్వరుడికి చాలా ప్రీతికరం. కాబట్టి మనం mahashivaratri నాడు ఇటువంటి అద్భుతవంతమైనటువంటి పూలతో స్వామిని పూజ చేసి తరిద్దాం.
శివుడు బోలాశంకరుడు ఎలా అయ్యాడో మన ప్రేక్షకులకి వివరించండి గురువుగారు.
శివుడు బాల తత్వంలో ఉండటానికి మనకు బెజ్జ మహాదేవమ్మ అనే కథ ఉంది. బెజ్జ మహాదేవి అని చెప్పేసి ఒక ఆమె ఉంది. ఆమె రోజు శివపురాణం వినేది. అయితే ఆమె ఏడ్చేది, శివుడికి తండ్రి లేడు కదా, తల్లి లేదు, ఆయనకి ఆకలేస్తే ఎవరు పెడతారో ఏమో అని చెప్పేసి. ఆమెకి మార్గమధ్యంలో వెళ్తుంటే ఒక గుండ్రాయి దొరికింది. ఆ గుండ్రాయిలో శివుడు కనిపించాడు. శివయ్య, నాకు వచ్చావా ఇక్కడికి, మీ అమ్మ నాన్న లేడని చెప్పేసి అనుకుంటున్నావా అని చెప్పేసి ఆ గుండ్రాయిని శివుడుగా భావించి ఆమె చాలా చక్కగా రోజు నీళ్లు పోయటం, పాలు పట్టడం, ఆమంతటా ఆమె పాలు ఇచ్చేది. స్వామివారు పాలు తాగినట్టుగా అనిపించేది. ఆ స్వామి బోళాశంకరుడు కదండి, ఈ బెజ్జ మహాదేవి యొక్క భక్తితత్వానికి ముగ్ధుడైపోయాడనమాట.
అందుచేత ఆ శివయ్య అలాగే ఉన్నాడు. ఆయన ఒకరోజు అన్నం తినపోతే ఈమె ఏడ్చేది, స్వామి ఎవరిళ్ళకి వెళ్ళావు ఏంటి, వాళ్ళు ఎవరన్నా పెట్టారా నీకు అరగలేదా అని చెప్పేసి కడుపుకి ఆముదం రాసేది చక్కగా ఒక గుండ్రాయికి. చూసేవాళ్ళేమో ఈమెకు పిచ్చి పట్టింది అనుకునేవాళ్ళు. అందరికీ గుండ్రాయిలాగా కనిపించేది, ఈమెకు మాత్రం శివుడు ఆకృతిలో బాలశివుడిలాగా కనిపించేవాడు. ఉయ్యాల్లో పెట్టి ఊపేది, రోజు పాటలు పాడేది, జోజోచ్యుతానంద జోజో ముకుంద అని చెప్పేసి. ఇలా చేస్తుంటే ఒకరోజు ఎక్కిళ్ళు వచ్చినాయి స్వామివారికి. అయ్యో ఎక్కిళ్ళు వచ్చినాయా తండ్రి అని చెప్పేసి వెంటనే ఆ మందు ఈ మందు వేసినా కూడా తగ్గలేదు. కళ్ళు తేలేశాడు స్వామివారు. అయ్యో కళ్ళు తేలేశాడా, అయ్యో స్వామి లేనిదే నేను జీవించలేను కదా అని ఆమె తన పౌటిక కొంగును తీసుకొని నేను స్వామి లేనిదే బతకలేను కదా అని తన మెడకు చుట్టుకొని చనిపోవటానికి సిద్ధపడ్డది. అప్పుడు సాక్షాత్తు పరమశివుడే ప్రత్యక్షమై ఆమెకు బాలశివుని నుంచి ఐశ్వర్యకారకమైన శివుడు ప్రత్యక్షమై ఆమెకు మోక్షాన్ని ఇచ్చాడని చెప్పేసి కథ ఉంది. ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావ కథను ఈ mahashivaratri నాడు వినటం వల్ల అందరికీ పుణ్యం అదృష్టం కలిగి తీరుతాయని చెప్పేసి
శివరాత్రి విశిష్టత మరియు ఈ రోజు పాటించాల్సిన విధి విధానాల గురించి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
మనం భావిద్దాం. Machiraju bhakti ప్రేక్షకులందరికీ కూడాను సర్వేశ్వరుడు తన దివ్యవంతమైన అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాలతో సర్వవిధ సంపదల్ని ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.